Hi friends, welcome to Chef Pavan Boda. ఇవాళ స్పెషల్ కోకోనట్ చికెన్ రెసిపీని చెప్తాను. ఈ చికెన్ ఫ్రైని కట్టెల మీద కాల్చి చాలా అథెంటిక్ టేస్ట్ ఫ్లేవర్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చెప్పే వరకు చేయాలి. స్మాల్ గుడ్ న్యూస్ అందరికీ. విషయం ఏంటంటే మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబర్ రిక్వెస్ట్ మేరకు ఇప్పటి వరకు నేను స్వయంగా మా రెస్టారెంట్ నుండి ప్రిపేర్ చేసి ఇస్తున్న బిర్యానీ మసాలాలతో పాటు చికెన్ కర్రీ మసాలా అలాగే ప్యూర్ వెజ్ కర్రీ మసాలాని కూడా కొరియర్ చేస్తున్నా. అది కూడా జస్ట్ 375 రూపీస్ ఈచ్, 750 రూపీస్తో ఫ్రీ హోమ్ డెలివరీగా వస్తుంది మీ హోమ్కి. కావాలి అనుకున్న వాళ్ళు ఈ స్క్రీన్ మీద ఉన్న నా కాంటాక్ట్ నెంబర్కి అలాగే మెయిల్ ఐడికి కాంటాక్ట్ అవ్వండి. ఇది ఇంటర్నేషనల్ అండ్ డొమెస్టిక్ కొరియర్ చేస్తున్నా. పిండేసి మీ హ్యాండ్తోనే మసాజ్ చేసినట్టుగా చికెన్కి ఓ 5-6 నిమిషాల పాటు కలిపి ఓ 10 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. ఓ 10 నిమిషాల తర్వాత ఓ స్పూన్ల వరకు హోమ్ మేడ్ జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసి మళ్ళీ ఓ 5 నిమిషాల పాటు కలిపి ఓ 30 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. ఓ 30 మినిట్స్ పాటు రెస్ట్ ఇచ్చేసిన తర్వాత కొబ్బరికాయల్ని చాప్ చేసి రెడీ చేసుకోవాలి. ఈ కోకోనట్ చికెన్కి పెద్ద సైజు గల కోకోనట్స్ని సెలెక్ట్ చేసుకోవాలి అని గుర్తుపెట్టుకోండి. కోకోనట్ మొత్తం చాప్ చేసి చికెన్ మ్యారినేషన్ ముక్కల్ని కోకోనట్లో వేసుకొని గోధుమ పిండితో స్టీమ్ బయటికి రాకుండా మూత పెట్టేయాలి.
ఆల్మోస్ట్ కోకోనట్లో చికెన్ని వేసి కట్టెల మీద చికెన్ వేసిన తర్వాతనే కొబ్బరికాయల్ని వేసి ఓ గంట పాటు కాల్చుకోవాలి. ఈ కొబ్బరికాయల్ని కాలుస్తున్నప్పుడు మధ్య మధ్యలో తిప్పుతూ రోస్ట్ చేయాలి ఓ గంట పాటు. దాదాపు 1 అవర్ పాటు రోస్ట్ చేసుకున్నాక ఆల్మోస్ట్ చికెన్ కుక్ అవుతుంది. అప్పుడు కొబ్బరికాయల్ని బయటికి తీసేసి బాగా కుక్ అయిన గోధుమ పిండిని తీసేసి కోకోనట్ నుండి చికెన్ తీసేసి సర్వ్ చేసుకోండి. By the way friends, small request, ఈ వీడియోకి ఒక లైక్ వేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని యాక్టివ్ చేయండి. ఫ్రెండ్స్, ఇంకెవరికైనా నేనే స్వయంగా చేసి ఇస్తున్న బిర్యానీ మసాలాలు అలాగే చికెన్ వెజ్ కర్రీ మసాలాలు కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. Please support me. Thank you for watching. Chef Pavan Boda.